ఇప్పుడు చెప్పు పిచ్చివాళ్ళని వెనకాల ఇప్పుడు బతిమలుకుంటున్నాను అంత చురుకున అయిపోయాను నీకు అందుకని అనుకున్నాను ఒప్పిస్తాను పని అయి వరకు నేను వదిలే సమస్య లేదు ఆడపిల్ల ఇలాంటి పని కొప్పి చా ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను వరకు చూడలేదు చాల చీప్గా మాట్లాడుతున్నాను అంత లేదమ్మా పది మంది ముందు అడిగితే బరువు పొద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నాం ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి వినిపించుదో బ్యాలెన్స్ తగ్గట్టే ఎంత కావాలి కాదు కొంచెం కోఆపరేట్ చె నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాలు అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావండి పోనీ చెయ్యి ఎల్లుండా పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పనిచేయడే ఆడపిల్ల నువ్వన బాధార్థం చేసుకుంటావు అంటే పదిహేను రోజులు ఇచ్చి అసలు పట్టించుకోవే అది నువ్వు అప్లికేషనా అంటే చూడడం లేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు మరేమనుకున్నావు ఇంకేదో అనుకున్నాలి అప్లికేషన్ ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు మా అమ్మ అడ్రస్ చూడరా ఇందులో ప్రెజెంట్ అడ్రస్ లేదు బట్ డెఫినెట్గా ఇండియాలోనే ఉన్నారు ఈ ఫోటో నేను తీసుకొచ్చా పెడ్రస్ కొంపెర్టాన నా అర్థ తెలుసా అలాగా ఆ అంజు అసైన్‌మెంట్ లో నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అంటే కట్లే వచ్చాయి సైన్స్ ప్రాక్టికల్స్ అలాగనా హార్డ్ వర్క్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకుంటాను రన్సేక్ నౌ నౌ టేక్ రెస్ నో ద గ్రేట్ మూవీ నేడే విడుదల ద గ్రేట్ మూవీ ఫ్రే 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 అన్నయ్య హీమేంద్ర ఎందుకు ఇస్తున్నావు 什么问题啊 ఏదో తప్పైపోయింది అంతే అంతేనా అంతే ఏదో సరదా కోసం చేప్ప సరదా ఇంట్రా ఏమైందిరా అమ్మ ఫోటో కనిపించట్లేదురా కనిపించట్లేదా ఎక్కడ పడేస్తావరా నుండు బస్సులో మొత్తం వెతికాను రా ఎక్కడా దొరకలేదు దురదృష్టం ఏంట్రా అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది చాచా ఊరుకోరా ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి ఊరుకో నీ అమ్మ కాదురా నా అమ్మ నా ఒక్క

కాశీ నుంచి గంగాజలం తెప్పించాను ఇది మీ ఇంట్లో ఉంచితే పోయిన నీ బిడ్డకి ఆత్మశాంతి కలుగుతుంది అదేం చిన్న గుండు చేయించుకున్నారా ఈరోజు అన్నం రోజు కదమ్మా అన్నంటే తండ్రితో సమానం అందుకే గుండు చేయించుకున్నాను అన్న కోసం గంగా జలం తెప్పించాను నువ్వు చచ్చావని చెప్పిన పన్నెండేళ్లుగా నిన్ను అమ్మ మనసులోంచి దూరం చేయలేకపోయాను ఈసారి చంపటం చంపటమంటూ జరిగితే మీ ఇద్దరి మధ్య బంధాన్ని చంపాలి నిన్ను చంపాలి రెండు చావులు జరగాలి జరుగుతాయి రే బాసు నీ టపాసు రండి రండి హాయ్ రా ఈ అమ్మాయి కలెక్ట్ ఆఫీస్లో పని చేసి అమ్మాయి బాబాయ్ మన శివాజీ ఫ్రెండ్ కూడా నస్కారండి బావాడు బాగా సీరియస్ నువ్వే సోషల్ గా మాట్లాడాలి బాబాయ్ వాళ్ళని కూర్చోబెట్టి కూర్చొని సేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకో నేను అందుకు రాలేదు ఇక్కడ వెంకటలక్ష్మి ఎవరు మా అమ్మ ఎమ్మా ఏమైంది దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ అచూకీ కోసం అడిచి పెట్టాడు మా ఆఫీస్ తరఫున వాళ్ళని అక్కడికి పంపిస్తాం బొడ్డోడా అదృష్టవంతుడు రా వయసుకు మించి నానా శాఖరీ చేశాడు ఇంకేడు కష్టాలు తీరిపోయినట్టే